యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. అందరికీ షేర్ చేయండి వాగ్దానం. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి వాగ్దానం చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 11వ వచనం. మునుపటి కంటే అధికమైన మేలు నీకు కలుగజేసేదను. దేవునికి స్తోత్రం. దేవుడు అద్భుతమైన మాట మీతో మాట్లాడుతున్నాడు. మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగ చేయబోతున్నాడు. మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ పిల్లల్ని, మీకు కలిగిన సమస్తాన్ని దీవించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. ఇన్ని సంవత్సరాలుగా చూడని ఆశీర్వాదం చూడబోతూ ఉన్నాం. ఇన్ని సంవత్సరాలుగా చూడని మేలు, దీవెన, అభివృద్ధి నువ్వు చూడబోతున్నావు. మునుపటి కంటే కూడా అధికమైన మేలు మీరు చూడబోతున్నారు. కుటుంబ పరంగా, వ్యాపారం పరంగా, పిల్లల పరంగా, మీ పిల్లల భవిష్యత్తులో, వారి ఉద్యోగాల విషయాల్లో, అన్ని కోణాల్లో, అన్ని విషయాల్లో అధికమైన మేలు దేవుడు మీకు చేయబోతున్నాడు. దేని కొరకు మీరు తలస్తున్నారు, దేని కొరకు అడుగుతున్నారు, దేని కొరకు ఎదురు చూస్తున్నారు, దేని కొరకు ప్రార్థిస్తున్నారు, అవన్నీ మీరు పొందుకునే సమయం చాలా దగ్గరగా ఉందని ప్రభు మాట్లాడుతున్నాడు. మీ ఊహకు మించని కార్యాలు దేవుడు చేయబోతున్నాడు. నీ కుటుంబ విషయంలో, ఇల్లు విషయంలో, నీ స్థలం విషయంలో, అన్ని కోణాల్లో చాలా మంది గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్నారు కదా. దేవుని గర్భఫల విషయంలో కూడా దేవుడు ఒక అద్భుతమైన కార్యాన్ని దాచిపెట్టాడు. అన్ని విషయాల్లో కూడా మీరు ఫలించాలి, దీవించబడాలి, ఆశీర్వదించబడాలని కోరుతున్నారు. ఈ వాగ్దానం ఏంటంటే మీ జీవితాల్లో నీ కష్టదినాలు పోగొట్టి నీకు నెమ్మదిని, సమాధానాన్ని, ఆశీర్వాదం ఇవ్వబోతున్నాడు. నీ కష్టానికి తగిన ప్రతిఫలం నువ్వు అనుభవించే సంవత్సరంగా ఉండబోతుంది. రాబోతున్న దినాల్లో అధికమైన మేలు చేత మిమ్మల్ని నింపాలని, బలపరచాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. ఈరోజు ఒకవేళ అలాంటి పరిస్థితుల్లో ఉండి వాగ్దానం వింటున్నారో, ఈ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయండి, ధైర్యం తెచ్చుకోండి. ప్రభు తన సేవకుల ద్వారా నాతో మాట్లాడాడు. అధికమైన మేలు, ఇన్ని రోజుల కంటే కూడా, మునుపటి కంటే కూడా అధికమైన మేలు ఇస్తానని ఆయన నీకు వాగ్దానం చేస్తాను. కనుక రక్షణ కార్యం, అద్భుత కార్యం, స్వస్థత కార్యం, ఆశ్చర్య కార్యం మేళ్లలో జరగబోతున్నాయి. ప్రార్థన. పరిశుద్ధము నమ్మకమైన తండ్రి, నీకు వందనాలు. మునుపటి కంటే అధికమైన మేలు కలుగజేస్తానన్నావు. ఈ వాగ్దానం విన్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. నీ నూతనమైన మేలులతో నింపమడుగుచున్నాను. గొప్ప గొప్ప కార్యాలు జరుగును గాక. బలహీనులకు స్వస్థత, నైనా రక్షణ లేని వారికి రక్షణ, విడుదల మీరు దయచేయండి. మీరు తాకుమని, దీవించమని, అద్భుతం చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుని బిడ్డలారా, భయపడద్దు, ధైర్యంగా ఉండండి. ఇన్ని రోజులు మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకోవద్దు. దేవుడు మునుపటి కంటే అధికమైన మేలు మీకు ఇస్తానంటున్నాడు. ఏం కోల్పోయావు, ఏం లాస్ అయ్యావో, ఏం పోగొట్టుకున్నావో తిరిగి రెండంతల ఆశీర్వాదం, రెండంతల దీవెన మీరు, మీ పిల్లలు, మీ కుటుంబాలు చూడబోతున్నారు. ఉద్యోగం లేని ఉద్యోగం రాబోతున్నాయి. వివాహ విషయంలో అద్భుతం చేయబోతున్నాడు. నీ కోర్టు కేసు కొట్టివేయబోతున్నాడు. నీకు మంచి బహుమతి, గర్భఫలాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. నువ్వేమైతే తలుస్తున్నావో మునుపటి కంటే కూడా అధికమైన మేలుతో దేవుని దీవించును గాక. God bless you.